ప్రేక్షకులందరికీ నమస్కారం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండు గురువారం రోజున గోచార రీత్య ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల వినోదం కులాసాలు సరదలతో నిండిపోయి ఉంటుంది గతంలో భవిష్యత్తు కోసం చేసిన పెట్టుబడులు ఇప్పటి నుంచి లాభాలు ఇస్తాయి మీరు నమ్మిన ఒకరు పూర్తిగా నిజం చెప్పకపోవచ్చు కానీ మీ ఒప్పించగల నైపుణ్యం రాబోయే సమస్యల్ని సులభంగా ఎదుర్కోవడంలో సహాయపడుతుంది కమ్యూనికేషన్ లో జాగ్రత్త అవసరం సహోద్యోగులతో మెలిగేటప్పుడు తెలివితేటలు ఉపాయం అవసరం ఈ పని మీ అంచనాల ప్రకారం సాగనట్టు అనిపించే రోజుల్లో ఇది ఒకటి అయితే సాయంత్రానికి జీవిత భాగస్వామితో ప్రేమ అనురాగం మళ్ళీ పునికి పడుతుంది ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రామరక్ష స్తోత్రం లేదా సుందరఖండ పట్టణం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భావంతు